అందరికీ ప్రైజ్ the lord. లూకా సువార్త 7వ అధ్యాయం 7వ వచనంలో కపెర్నహూము అనే గ్రామంలో శతాధిపతిని మనం చూస్తూ ఉన్నాం. ఆయన కింద అనేకమైన పనివారు ఉన్నారు. వారిలో ఒక వ్యక్తి స్వస్థత కోసం ఎదురు చూస్తూ ఉన్నప్పుడు, ఆరోగ్యం బాగా లేనప్పుడు ఆయన యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చి, అయ్యా నా దాసుని స్వస్థపరచు అని అడిగినప్పుడు ఆయన నీ గృహానికి వచ్చి నేను స్వస్థపరుస్తాను అని చెప్పడం జరిగింది. అయితే ఆ శతాధిపతి యేసుక్రీస్తు వారితో, అయ్యా నువ్వు నా గృహానికి వచ్చేటకు కూడా నేను యోగ్యుడను కాదు, దయచేసి మాట మాత్రము సెలవిమ్ము, నా దాసుడు స్వస్థపరచబడతాడు అని తన విశ్వాసాన్ని, తన తగ్గింపును అక్కడ చూపించడం జరుగుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు మన భక్తిలో ఎంతో గర్విస్తూ ఉంటాం. యేసుక్రీస్తు వారి కోసం ఏదైనా ఒక్క కార్యం చేస్తే ఇక మిగతా వారిని అందరితో పోల్చుకొని ఎంతో గర్వంగా ఫీల్ అవుతూ ఉంటాం మనసులో. నిజంగా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ శతాధిపతి తను ఎంత ఎత్తుకు ఎదిగినా కానీ దేవుని ఎడలు తగ్గించుకొని మాత్రమే ఉన్నాడు. అలాగే మనం ఉండాలి. ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, తను తాను తగ్గించుకుని వాడు హెచ్చింప.